ఏపీలో కూటమి ప్రభుత్వ నేతల్లో ప్రజల పట్ల బాధ్యత లేదని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు చంద్రబాబు సర్కార్ డయేరియా బాధితులను పట్టించుకోలేదని అన్నారు డయేరియా మరణాలు ఎంతో బాధాకరమని అన్నారు అరకట్టుకుని వస్తూనే ఉన్నారు తర్వాత వస్తున్నాయి ఎక్కడో సమన్య లోపం వచ్చింది చూసుకోండి అంటే కాదు కాదు అని చాలా అసందర్భంగా చాలా నిర్లక్ష్యంగా ఏం మాట్లాడుతున్నావు తెలియకంట అని సరే జరుగుతుండే సంఘటన జరిగిన దానికి మనం మనం ఆ జరిగింది ఎలా జరిగింది ఎందుకు జరగ మళ్ళీ ఇంకోసారి జరగకుంటే ఏం చేసుకోవాలి చూసుకోవాలి అనేది నాయకత్వాస నాయకులు కానీ ప్రభుత్వం కానీ చూసుకోవాలి బాధ్యత ఇంకా ఆఖరికి ఎంత చెప్పినా ఇంకా వీరికి శ్రద్ధ లేదు ఇంకా ఏం మాట్లాడినా ఇంకా ఉపయోగం లేదనేది నిర్ధారణకు వచ్చాం అంటే ఎందుకు చెప్తానంటే ఇవాళ కాదు కదా గొర్రె గ్రామంలో ఇవాళ కాదుగా మన రాజకీయాల్లోకి వచ్చింది నేను అప్పటికీ చెప్పాను నాకు ఓ తెలిసిన తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చి తొంభై ఆరో సంవత్సరం నేను పార్లమెంట్గా నిలబడినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఈ విజయనగరం జిల్లాలో ఈ ఊర్లో కాదు విజయనగరం జిల్లాలో వాళ్ళ ఎలాంటి పరిణామం ఎప్పుడు ఎంతమంది చనిపోయింది సంఘటన కూడా జరగలే ఒకరోజు అడిగితే ఒకరు అన్నారు ఒకరోజు నలుగురు అన్నారు మరి ముఖ్యమంత్రి గారు చెంది అన్నారు మీ సమావేశంలో తర్వాత డిప్యూటీ చీఎం వచ్చి పది మంది అన్నారు ఆయన వచ్చి ఊరికి వచ్చిన తర్వాత పది మందికి తర్వాత ప్రభుత్వం ఇస్తారు అని చెప్పి పది లక్షలు ఏవో ప్రకటించడం జరిగింది మరి ఇచ్చారో లేదా ఇంకా తెలియదు కానీ నాకు ఇచ్చారా మరి ఇచ్చారో లేదు తెలియదు కానీ సరేలే ఇస్తారో పోతారో మరి వాళ్ళు అది వాళ్ళదే వాళ్ళదే మనకేం సంబంధం అది మనకు సంబంధం లేదు కానీ విషయం అది కానీ చెప్తాను ఎందుకంటే బాధ్యత ఉండాలి ప్రభుత్వంలో మనం మనం గెలిచామా మనం ఓడామా అనేది కాదు ఒకసారి ఓడతాం ఒకసారి పోతాం అది పెద్ద వింత ఏం కాదు కానీ మన తాలూకా బాధ్యత ఉండాలి అయినా సరే అలాంటి సంఘటన చూస్తే చాలా నాకు ఇబ్బంది అనిపించింది అది దురదృష్టమైన పరిణామాలు ఉన్నాయి రాష్ట్రంలో ఆ చూస్తే ఆ మంత్రి అయితే ఆయన తెలిసింది ఏటో నాకు తెలియదు కానీ సరే ఆయన ఏదో మేధావు అనుకొని మాట్లాడుతున్నాడు ఇంకెందుకులే అలాంటి వాళ్ళతో నోట్లో వాళ్ళ మన మంద ఉంది కదా అలాంటి వాళ్ళని విడిచిపెట్టేస్తే సరే వాళ్ళతో బాధించకండి ఇంకా బాధించడం కూడా ఊరుకున్నాను తెలియక అంటే అంత నిర్లక్ష్యం దీని అందరికి ఎందుకు చెప్తున్నానంటే సంఘటనలు జరుగుతుంటాయి కానీ నిర్లక్ష్యం అనేది కాదు నిర్లక్ష్యం ఉండకూడదు బాధ్యత ఉండాలి బాధ్యతరహితంగా ఉండాలి అది చిన్న చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు కూడా నాకు ఈ ప్రభుత్వంలో ఆ బాధ్యత కనిపించలే ఏదో అని చెప్పి నేను మాట్లాడాను కదా బాధ్యత కనిపించలేదు సరే దురదృష్టం రాబోయే కాలానికి మొన్న ఎన్నికలయ్యాయి కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరానికి టైం ఉంది కాబట్టి కొన్ని ఈ నాలుగు సంవత్సరాలు బాధ్యత తెలుసుకోవాలని నా కోరిక తెలుసుకో తెలుసుకోవాలని నా నా తాలూకా డిమాండ్ కూడా ఎందుకంటే బాధ్యతగా ఉండాలి ఏవే వ్యక్తి జరిగినా సరే బాధ్యత లేకపోతే చాలా కష్టం ఇవాళ మీ అంటే మన మన నాయకుడికి మా నాయకుడికి మరి ధ్యానమే చెప్పాం ఆయన వెంటనే చెప్పిన వెంటనే నేను అది ఇక్కడ లేనేలేను నేను ఎక్కడో బయట ఉన్నాను నేను వస్తాను ఊరికి వెళ్తానన్నా ఓ రెండు రోజులు ఆగకూడదా నేను వస్తాను అలా కాదు ఇంకా రెండు రోజులు అయితే లేట్ అవుతుంది పాపం వాళ్ళు బాధపడుతున్నారట ఆ కుటుంబాలు ఆ ఊర్లో లేదని నేను వెళ్తాను అన్నా అంతే ఎలాంటి సరే పర్వాలేదండి సీనియర్ ఉంటాడు ఎంపీపీ ఉంటాడు జడ్పీస్ ఉంటాడు అందరూ ఉంటారు పెద్దలందరూ ఉంటారు చెప్తాను రండి అది ఏర్పాటు చేసుకుందాం అది బావిస్తుంది దేని అంటే రావడం అనేది ఆ సంఘటన దానికి వచ్చి మొన్న అంటారు ఆ ఊరు వెళ్ళారు అన్ని ఊర్లు వెళ్ళాడు ఆయన అని అంటాడు ఎక్కడైతే ఎక్కువగా దాని తరలి గ్రావిటీ ఉందో ఎక్కడైతే ఆ శాంటి ఉందో అక్కడికి వెళ్తారు సంగతి ప్రభుత్వం ఏం చేస్తుందో ఆడుకుంటుందా ఆయన వచ్చి వచ్చి అన్ని ఊరు తిరుగుతాయి రాష్ట్రం అంతా తిరిగితే ఏం భయ బాధ్యత లేని మాట్లాడి ఆయన వచ్చే బాధ్యతగా వచ్చారు ఆయన చూశారు ఇక్కడ ఆ కుటుంబాల తాలూకా ఆ బాధను చూశారు చూసి ఆయన రెండు లక్షల రూపాయలు నా తరపున మా పార్టీ తరఫున ఇస్తానని చెప్పారు ఆ రెండు లక్షలు వెంటనే మూడు రోజుల్లోనే చిక్కలు రాసి వెంటనే మాకు ఫోన్ చేసి ఉన్నాయి తీసుకెళ్ళి వాళ్ళందరికి ఇవ్వండి అని చెప్పారు ఆ రోజే పంపించేద్దాం అనుకున్నాం కానీ ప్రత్యక్షంగా వచ్చి మీకు ఇద్దామని ఉద్దేశంతోనే ఈ పది రోజులు ఆపి ఈ ఎలక్షన్ వచ్చింది మరి పంపించడం ఎలక్షన్లో ఇవి పంచకూడదని ఉద్దేశంతో ఆపి అవి అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇవి ఈరోజు పంచడానికి వచ్చి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చాం ఏదైనప్పటికీ కూడా ఎందుకంటే మన గ్రామాలు మన ప్రాంతం అంత సామరస్యంగా అంతా ఉండే మన ప్రాంతం మిగతా గ్రామాలు మిగతా రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రాంతాలాగా మనం వచ్చి ఎవరి మీద జురుము చేసావు లేదా దౌర్జన్యం చేసావు లేదా దాని మీద తీసే చేసే భావాలు ఉన్న వాళ్ళు మనకు కాదు ఏ పార్టీ వాళ్ళైనా సరే అంత సామరస్యంగా ఉన్న మన ప్రాంతాలు అది అలుగ్గా తీసుకుంటే పొరపాటు అది ప్రభుత్వాలు అది అలుగ్గా తీసుకుంటే మాత్రం అది ఎప్పుడైనా పిల్లలైనా సరే ఇంట్లో పెడతారు ఉన్నట్టుగా ఉంటుంది తప్పు ఈ వ్యవహారంలో ప్రభుత్వం తాలూకా పనితీరు ప్రభుత్వం వ్యవహరించిన వ్యవహారం జిల్లాలో అధికారులు వ్యవహరించిన తీరు చాలా అది ఆక్షేపణీయం దాన్ని నేను పూర్తిగా కూడా మొదటి నుంచి ఫస్ట్ డేనే చెప్పాను తర్వాత అసెంబ్లీలో చెప్పాను మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను అది బాధ్యత లేని వ్యవహారం చేశారు మళ్ళీ మేము వచ్చి చెప్పిన వరకు కూడా చూసిన పాపాన పోవాలి అంటే ఏముంది ఆపడాలు ఓ నాలుగు ఊర్లకు వచ్చి నేను చెప్పాను నాలుగు ఊర్లని రిటివ్వైనా ఎంతసేపు పది ట్యాంకర్లు ఇచ్చి ఇచ్చేసి నీరు ఇచ్చి నీరు ఆపుకొని చేస్తే సరి కదా ఆ మాత్రం చెప్పు తెలగండి అంటే అది అక్స్గా కాదు కాదు ఆ దారి అంటే ఆ ఊర్లో ప్రధానమంత్రిగా వచ్చి బయట దాని పేరు పేరు మరుగుదొడ్లు పథకం పెట్టారు ఈ ఊర్లోనూ ఈ చిప్పుల్లోనూ మరుగుదొడ్లు పథకం చేయలేదు అందుకే ఈ డైరీ వచ్చింది చూడండి ఎంత ఆశ దేశం అంతా పెట్టారంటే ఇక్కడ మన మరుదూళ్ళు కట్టుకోలేదు అంత కట్టుకోవడానికి వచ్చిందండి మరి ఇక్కడ వస్తే మరి ఇంకో ఊర్లో ఎందుకు రాలేదు మరి ఇంకో ఊర్లో ఎందుకు రాలేదు మరి రాష్ట్రంలో అందరు కట్టారా ఏం మాటలు అవి అంటే కాబట్టి సరే వాళ్ళు వాళ్ళు బయట పోతూ పోయి వాళ్ళు మాటలు